హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గత జీవుడగు పతిన్ బ్రతికించి యముగెల్చే సావిత్రి భారత సాధ్విగాదే. తన సత్య మహిమచే దావాగ్ని చల్లార్చే ధృతి చంద్రమతి భారతీయగాదే. కుల సతీత్వము అగ్నిగుండాన ప్రకటించే సీత భారత ధరాజాతగాదే. కినిసి దుర్మద కిరాతియు భూతిగా విల్చే దమయంతి భారత రమణిగాదే. తత్వసాగర వేష్టి దక్ష్మాతలమున భరతధాత్పతివ్రత ప్రభావ భావ సంపన్న తెగ కాదే పంట భూమి.
భావము: భారతదేశము పతివ్రతలు, తత్వవేత్తలు, మహాసాధ్వులు అయిన స్త్రీలకు పుట్టినిల్లు. స్త్రీలకు పతిసేవ తప్ప వేరే అనుష్ఠానం శాస్త్రం చెప్పలేదు. తన ఇంటిని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడమే స్త్రీ కర్తవ్యం. సహజంగా ఎంత శక్తి, మనోబలం, విద్య ఉన్నా భర్తలోనూ తన ఇంటిలోని మనుషుల్లోనూ పరమాత్మను, గురువును చూసి వారికి తగ్గట్లు నడుచుకుని తన కర్తవ్యాన్ని దైవసేవగా నిర్వహించి తరించిన సాధ్వీమణులను మనం ఆదర్శంగా తీసుకుని తరించాలి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.